సంబంధాలు మా సోదరి జిల్లా కార్యదర్శి మమ్మీ అనిత గారు, అదేవిధంగా సోదరులు రాష్ట్ర నాయకులు పెద్దలైనటువంటి మేకల నారాయణ గారు, రాష్ట్ర యువ నాయకులైనటువంటి శ్రీ రాష్ట్ర పార్టీకి ప్రాతినిధ్యం వహించబోతున్నటువంటి నాయకులు మా సోదరులు కోటపర్తి సుదర్శన్ గారు, అదేవిధంగా మాతృ సంబంధాలు సోదరి జిల్లా కార్యదర్శి రజనీరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరి శ్రీరామనేని మణియక్క గారు సోదరులు, అదేవిధంగా జిల్లా IT convener Shri Boinapalli Suresh గారు, అదేవిధంగా అన్న పడిసిపోయిన రమేష్ గారు అర్బన్ టౌన్ నుంచి మండల ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా మరో సోదరుడు ఈ వేదికపై ఉన్నారు. ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు వారిని మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
లైవ్ పెట్టు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, అలాగే భారతీయ జనతా పార్టీ సహచర నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాఘమాస పౌర్ణమి రోజున దేశ ఆర్థిక భవిష్యత్తును మార్చేటువంటి బడ్జెట్ని మన తెలుగింటి ఆడపడుచు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు పార్లమెంట్లో 9వసారి బడ్జెట్ని ప్రవేశపెట్టిన సందర్భంగా భారతదేశవాసులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ 11 సంవత్సరాలు భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలనలో దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదుగుతుంది. భారతదేశం ఆర్థిక వ్యవస్థలో మూడో స్థానం కోసం పోటీ పడుతున్న తరుణంలో ఈ యొక్క బడ్జెట్ దేశ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉంది. ఇంకా బడ్జెట్ సెషన్ నడుస్తూనే ఉంది. యొక్క సంతోషకరమైన విషయాలని మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు పంచుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మనందరం కూడా గర్వించదగ్గ విషయం, ఒక మహిళా ఆర్థిక మంత్రి గారు.
భారతదేశాన్ని ప్రగతి పదంలోకి తీసుకెళ్లే విధంగా 9వసారి పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ఇది మహిళా సాధికారితకి నిర్వచనం. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మహిళలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యతకి నిర్వచనం. ఈరోజు ఇప్పటి వరకు పెట్టిన బడ్జెట్లో ముఖ్యాంశాలు చూసుకున్నా, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారు, మహిళా సాధికారతకు పెద్దపీట వేశారు. అలాగే స్పీడ్ రైల్స్ను 7 స్పీడ్ రైల్స్ని ప్రవేశపెట్టారు. అవి మన హైదరాబాద్ను టచ్ చేసుకుంటూ కూడా వెళ్తున్నాయి కొన్ని రైల్స్. మౌలిక వసతులు కల్పించడంలో పెద్దపీట వేశారు. చేనేత రంగ అభివృద్ధికి పెద్దపీట వేశారు. మత్స్య పరిశ్రమకు పెద్దపీట వేశారు. మహిళా రైతులకు ముఖ్యంగా వారికి ఇచ్చే ప్రోత్సాహకాలను పెంచారు. 6,000 నుంచి 10,000 వరకు ప్రోత్సాహకాన్ని పెంచారు. అలాగే 7% వృద్ధి రేటుతో జీడిపి ముందుకు సాగుతుంది. ప్రపంచం దేశాలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ భారత ఆర్థిక వ్యవస్థ నిలకడగా ముందుకెళ్తుంది. దీనికి కారణం సమర్థవంతమైన పరిపాలన. యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కోసం, వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడటం కోసం మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ కింద, స్టార్టప్స్ కింద కొన్ని వేల కోట్ల ప్రోత్సాహకాలు ఈ బడ్జెట్లో పొందుపరిచారు. నిరుద్యోగ రేటు తగ్గింది. అలాగే ఎంప్లాయీస్ని చూసుకున్న వ్యాపారం కానీ టీడీఎస్ రూపంలో తగ్గించారు. అలాగే టీసీఎస్ను కూడా 2% ఎడ్యుకేషన్, వైద్య రంగంలో 2% టీసీఎస్ను కూడా తగ్గించారు. అలాగే విదేశీ ప్రయాణాలు సులువు కావటానికి విదేశీలకు వెళ్ళే ప్రయాణికుల ఖర్చుల భారం కూడా ఈ బడ్జెట్ తగ్గించారు. అలాగే రోడ్స్ ఆల్రెడీ శరవేగంగా ముందుకు సాగుతున్నాయి, దానికి కూడా బడ్జెట్ని కేటాయించారు. ఇంకొంచెం ముందుకి భారత పారిశ్రామిక అభివృద్ధి కానీ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ముందుకు పోవడానికి ప్రోత్సాహకాలు అందించారు. ఇలా సమగ్ర భారత అభివృద్ధికి ఏదైతే కావాలో ఆ యొక్క రంగాలకు అన్నిటికీ కూడా ప్రోత్సాహకాలు అందిస్తూ.
భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలి అనే సంకల్పంతో వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సబ్కా సాత్ సబ్కా వికాస్ విధానంలో అందరూ కూడా ముందుకెళ్ళాలి, పేద బడుగు బలహీన వర్గాలకు కూడా ప్రోత్సాహకాలు అందిస్తూ ఈ బడ్జెట్ని ఇప్పుడు ప్రవేశపెట్టారు. ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్షలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ సెషన్లో ప్రవేశపెట్టింది బడ్జెట్. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వైపు మద్దతుగా నిలిచారు. ఆ మద్దతుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక దేశ అభివృద్ధికి ఏ రంగము అభివృద్ధి చెందితే బాగుంటుందో ఆ రంగాలన్నిటికి కూడా ప్రాధాన్యత ఇస్తూ ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మన తెలుగింటి ఆడబిడ్డ నిర్మలా సీతారామన్ గారికి భారతీయ జనతా పార్టీ ఖమ్మం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఈ బడ్జెట్ని ముందు ముందు ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తాం. ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ వీరవెల్లి రాజశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర బడ్జెట్లో భాగంగా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ కూడా పేద ప్రజలకి, అదేవిధంగా సామాన్య ప్రజలకి ఉపయోగపడే విధంగా ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి బడ్జెట్గా మనందరం చెప్పుకోవాలి. అన్ని రంగాలకి సమానమైనటువంటి నిధులు కేటాయిస్తూ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. హై స్పీడ్ రైల్ కారిడార్ కావచ్చు, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ఖమ్మం జిల్లా శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి సమన్వయం చేస్తూ నిధులు కేటాయించినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పూర్తిగా ప్రజల కోసం వికసిత భారత్ 2047 ఈ దేశం ఆర్థిక వ్యవస్థలో నెంబర్ 1 స్థానానికి వచ్చే విధంగా ఈ బడ్జెట్ తోడ్పాటు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, పన్నుల విషయంలో కావచ్చు, రైల్వే ఆధునీకరణలో కావచ్చు, మా అధ్యక్షులు వారు చెప్పినట్టు వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని రంగాలు కూడా సమప్రాధాన్యం ఇస్తూ ఈ రోజు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
పెద్దలు సీనియర్ నాయకులు శ్రీ వక్కలంక సుబ్రహ్మణ్యం గారిని బడ్జెట్ని ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నెల్లూరు కోటేశ్వరరావు మా జిల్లా అధ్యక్షులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు మూడో టర్మ్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క బడ్జెట్, ఇది మూడో టర్మ్. ఇది ఆల్రెడీ 10 సంవత్సరాలు అయిపోయింది, ఇది 5వ సంవత్సరం మూడో టర్మ్ జరుగుతుంది. 7% వృద్ధితో ఈ బడ్జెట్ నడుస్తుంది. ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, యూరప్ డీల్ జరిగింది. అనేక దేశాలతో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ 37 దేశాలతో మొన్న అగ్రిమెంట్ జరిగింది. ట్రేడ్ డీల్ అంటాం దాన్ని. ఇంతకుముందు ఎక్కువగా దిగుమతుల మీద ఆధారపడినటువంటి భారతదేశం ఇప్పుడు పూర్తిగా ఎగుమతుల మీద దృష్టి పెట్టింది. That is the development of our country in the third term. రెండో విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిన విషయమే, అయినప్పటికీ నేను ఈ సందర్భంగా మీకు చెప్పాలి. ఈ బడ్జెట్ మొత్తం దేశం మీద కేటగిరీ వైజ్ ఒక్కొక్క రంగానికి, వ్యవసాయ రంగానికి ఇంత, విద్యా రంగానికి ఇంత, వైద్య రంగానికి ఇంత అని చెప్పి కేటాయిస్తారు అంతే. రాష్ట్రాల వారీగా ఆ తర్వాత డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు అనౌన్స్ చేసినంతా కూడా కేటగిరీ వైజ్ వివిధ రంగాలకు ఎంతెంత ఎంఎస్సి ఉంది, సూక్ష్మ పారిశ్రామిక రంగం ఉంది, 7,000 కోట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు, దానికి అలాట్ చేశారు. అయితే ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆంధ్రప్రదేశ్కి ఎంత, తెలంగాణకి ఎంత అని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇందాకే ఆ డిబ్యూట్లో నేను చూశాను, తెలంగాణకు అన్యాయం జరిగింది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. అసలు ఎక్కడొచ్చింది ఆ టాపిక్ రాలే ఇప్పటిదాకా. ఇది అలాట్మెంట్ ఇంకా అవ్వలే, ఓన్లీ వివిధ రంగాలకి డిస్ట్రిబ్యూషన్ జరిగింది, ఆ తర్వాత అలాట్మెంట్ అయింది. ఇది మనం గ్రహించవలసిన విషయం పబ్లిక్. తర్వాత రెండోది, మీకు జనరల్గా రైతులకి ఎంత, వ్యవసాయ రంగానికి ఎంత, వైద్య రంగానికి ఎంత, ఇలా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇది కామన్ సబ్జెక్ట్.
ట్యాక్సేషన్ అనగానే, బడ్జెట్ అనగానే అందరికీ పేద వర్గాలకి, మధ్యతరగతి వర్గాలకి, ఉన్నత వర్గాలకి, ఎంప్లాయీస్కి ఇలా చూస్తూ ఉంటాం మనం. కానీ ఈసారి బడ్జెట్లో మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను కొత్తగా చెప్తున్నా మీకు, ఇప్పటిదాకా లేని విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్, పన్ను ఎగవేతదారులు ఉన్నారు. పన్ను ఎగవేతదారులకు ఇంతకుముందు జైలు శిక్ష ఉండేది. ఇప్పుడు జైలు శిక్ష లేదు. జైలు శిక్ష రద్దు చేసి వాళ్ళకి మనం జైలు శిక్ష వేసినంత మాత్రం ఉపయోగం లేదు, రెండు పూట్ల భోజనం పెట్టడం తప్ప. అందుకని ప్రభుత్వం ఆలోచన ఏం చేసిందంటే 30% పెనాల్టీ వేసి, 30% పెనాల్టీ, అదే పనిష్మెంట్ వాళ్ళకి. ఆ విధంగా మనకి ఆదాయ మార్గాన్ని పెంచుకున్నాం మనం. తర్వాత రెండోది, ఈ బడ్జెట్లో మనకి ఇంకొక ప్రత్యేక విషయం ఏంటంటే మ్యాన్ పవర్ సప్లై. ఇంతకుముందు ఇది అండర్ గ్రౌండ్ సీక్రెట్గా నడిచేది. దుబాయ్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని వింటూ ఉంటారు మీరు. అలా ఇప్పించేటటువంటి ఎవరైతే ఉన్నారో మ్యాన్ పవర్ సప్లై కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఇంతకుముందు 5% TCS, TDS, taxation ఇవన్నీ ఉండేవి. దాన్ని మినిమైజ్ చేసేసి, అంటే మనకి ఎంప్లాయ్మెంట్ విదేశాల్లో కూడా ఇప్పించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ట్యాక్స్ తగ్గించి ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఉపయోగపడే సంస్థలు ఉన్నాయో వాటిని ప్రోత్సహించే విధంగా ఈసారి ఒక ప్రయోగం జరిగింది. ఇది నూతన విషయం. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇవన్నీ వేసి అమెరికా వెళ్ళాలంటే 4,50,000 అయ్యేది. ఇప్పుడు ఏమైందంటే ట్యాక్సులు తగ్గించారు, వీసా ఖర్చులు తగ్గిపోయాయి, పాస్పోర్ట్ ఖర్చులు తగ్గిపోయాయి. కాబట్టి విదేశీ యాత్రికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 2 లక్షలతోనే వాళ్ళు వెళ్ళి రావచ్చు. ఇది ఒక స్పెషల్ విషయం అన్నమాట. దీని తర్వాత మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్తా. ఇప్పటిదాకా ఫారిన్ కంట్రీస్లో దుబాయ్లోనో లేదా లండన్లోనో అమెరికాలోనో ఆస్తులు ఉన్నాయనుకోండి, ఎవరు కూడా వాటిని బహిర్గతం చేయడం లేదు. ఎవరన్నా చేస్తే గవర్నమెంట్ ఎక్కడ దాన్ని సీజ్ చేస్తుందో అని భయం. అన్ని రహస్యంగానే ఆస్తులు కలిగి ఉన్నారు చాలామంది. ఈవెన్ స్విస్ బ్యాంక్ అకౌంట్లో కూడా మీరు గమనించే ఉంటారు, అంతా వేల కోట్లు ఉన్నాయి, అవి ఎక్కడా కూడా మనకి లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఏంటంటే వన్ టైం సెటిల్మెంట్, విదేశీ ఆస్తులని బహిర్గతం చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. అంటే వాళ్ళకి ఉపయోగమే, రెండోది ప్రభుత్వానికి కూడా ఒక ఆదాయ వనరులు పెరిగింది. ఇట్లాగా అనేక రంగాల్లో వినూత్నమైనటువంటి విషయాలతో సామాన్యుడి దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, టెక్స్టైల్ పార్కుల ద్వారా ఖాదీ టెక్స్టైల్స్, మత్స్యరంగానికి అన్ని రకాలుగా ఆల్ రౌండ్ డెవలప్మెంట్కి ఉపయోగపడేటువంటి బడ్జెట్ ఈసారి మనం చూడడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్, మున్సిపాలిటీ ఎన్నికల జిల్లా పరిధిలో శ్రీ కొండా సత్యనారాయణ గారిని బడ్జెట్ ఉద్దేశించి మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఈ రోజున నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ఏర్పాటు, తొమ్మిదోసారి బడ్జెట్ ఏర్పాటు జరిగింది. ఈ బడ్జెట్ ఉద్యోగ రంగానికి, అలాగే వ్యవసాయ రంగానికి చాలా, అలాగే IT రంగానికి ఎంతో అభివృద్ధిగా చెందడానికి, ముందుకెళ్ళిపోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బడ్జెట్ని ఏర్పాటు చేసినందుకు మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బడ్జెట్ అందరికీ సమానంగా ఉంటుంది. ప్రతి మానవుడు కూడా అందుబాటులో ఉండే విధంగా బడ్జెట్ తీసుకొచ్చినందుకు మోడీ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.
ఈ మీడియా సమావేశానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి సహచర నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమావేశాన్ని.
జై.